Universe gratitude, gratitude. Welcome to my Shiva soul Tarot channel. నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వ్యూస్ వస్తున్నాయి కానీ కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీరు పర్సనల్ రీడింగ్ కాంటాక్ట్ అవ్వాలి అంటే పైనుండే కాంటాక్ట్ నెంబర్ని కాల్ చేయండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏమిటంటే, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేశారు కదా, వాళ్ళు మీతో కమ్యూనికేట్ అవుతారా లేదా? మీ పర్సన్ మీతో చూసే వ్యూయర్స్ పర్సన్ చూసే వ్యూయర్స్కి బ్లాక్ చేసిన వాళ్ళకి కమ్యూనికేషన్ అవుతారా లేదా? ఏంజల్స్ ఏం చెప్తారు చెప్పండి. Universe gratitude, gratitude, universe gratitude, gratitude. Accurate reading ఇవ్వండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్కి ఎవరైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకునే వాళ్ళు కాల్ చేయండి. Universe gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసే వ్యూయర్స్కి బ్లాక్ చేశారు కాబట్టి వాళ్ళు కమ్యూనికేట్ మళ్ళీ చేస్తారా లేదా? అన్బ్లాక్ చేసి మళ్ళీ మాట్లాడతారా లేదా చెప్పండి universe. Gratitude, gratitude, angels. One, wait. ఇంకేం చెప్తారు universe? Remaining positive. What next? Ask for help from others. You are ready. Listen to your intuition. A year from now. Forgiveness. ఇంకేమిస్తారు universe? Choose a new direction.
Reconsider within the next few months. Communication అయితే అవుతారు. కొన్ని నెలల్లో అవుతారు అని చెప్తున్నారు. దాని గురించి మీరు వెయిట్ చేయండి. బ్లాక్ తీస్తారు, unblock చేస్తారు, వెయిట్ చేయండి. మీరంతా కూడా థింకింగ్ అనేది పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఉండి మీరు ఏంజల్స్కైనా లేదు అంటే యూనివర్స్కైనా, కొంతమంది టారోట్ రీడింగ్స్ని, క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ని, నెక్స్ట్ ఏంటంటే లేదు అంటే ఫ్రెండ్స్కి అడిగే అంటే మన ఆప్తులు అనే వాళ్ళకి మాత్రమే అడగాలి. అలా అని అందరికీ అడగకూడదు అని చెప్తున్నారు. యూనివర్స్కి కానీ లేదు అంటే మీకు ఇష్టమైన దేవుడి దగ్గర మీరు అడగండి. మీకు కావాల్సిన కోరికను అడగండి. అడిగి మీ కోరికను నెరవేర్చుకోండి అని ఏంజల్స్ చెప్తున్నాయి. You are ready. రెడీగా ఉండండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో అది వినడానికి రెడీగా మీకు ఉండమని చెప్తున్నారు. కానీ ఏ ఇయర్ ఫ్రమ్ now, ఇక్కడ నుంచి ఒక సంవత్సరం వరకు ఆపండి. ఫర్గివ్నెస్, మీకు ఆ తర్వాత క్షమాగుణం కూడా మీరు ఇవ్వండి. వచ్చిన మీ పర్సన్కి క్షమించండి. మీరు ఎప్పుడైతే క్షమిస్తారో మీ పర్సన్ మీకు యాక్సెప్ట్ చేస్తారు అని చెప్తున్నారు. Choose a new direction అంటే కొత్త ఆలోచనలతో మీ పర్సన్ని హ్యాపీగా ఉంచండి అని చెప్తున్నారు. రీకన్సిడర్, తెలుసుకోండి అని క్లారిటీగా చెప్తున్నారు. దీనికి మూనాలజీలో మనకి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటో చూద్దాం. Universe, gratitude, gratitude, gratitude. Within the next few months అని ఎందుకు అంటున్నారు? దానికి క్లారిఫికేషన్ కార్డ్ ఇవ్వండి universe. Gratitude, gratitude, gratitude. Within the next few months అని ఎందుకు అంటున్నారు? Clarification card. Show the world the real you. ప్రపంచంలో నువ్వు నిజాన్ని తెలుసుకో. వెయిట్, వెయిట్, వెయిట్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్. Gratitude, gratitude.
Your dreams need a practical plan. మీ కలలన్నీ ప్రాక్టికల్గా నెరవేరుతాయి. దాని గురించి కొన్ని రోజులు వేచి ఉండండి అని చెప్తున్నారు. రిమైన్ పాజిటివ్ అని ఎందుకు అంటున్నారు universe? Gratitude, gratitude. Remain positive అని ఎందుకు అంటున్నారు? Your hard work is paying off. మీరు ప్రజెంట్ చేస్తున్న హార్డ్ వర్క్, కష్టపడే తత్వం అనేది కొంచెం మీరు ఆపండి అని అంటున్నారు. Ask for help from others అని ఎందుకు అంటున్నారు? Ask from help from others, ask for help from others. Be bold, be bold and make the first move. అప్పుడే మీరు మూవ్ అవుతారు. మీదేంటి, what is what అంటే దేవుడి మీదైనా నిర్ణయాన్ని వదిలేయండి. అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలరు. డిఫికల్ట్గా ఎక్కువగా ఆలోచనలు పెట్టుకోవద్దు అని చెప్తున్నారు. You are ready, you are ready. Universe clarification card. You are ready clarification card. The end of a tough cycle approaches. Present అయితే మీకు కష్టమైన పరిస్థితులన్నీ పూర్తయ్యింది, ప్రజెంట్ సైకిల్ పూర్తయ్యింది అనుకొని చెప్తున్నారు. Listen to your intuition, listen to your intuition అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. అంటే ఫైరీ క్లైమాక్స్ అప్రోచెస్. మీ ఇంట్యూషన్ని కానీ మీరు విన్నట్లుగా అయితే మీ మధ్యలో గొడవ పెరుగుతుంది అని చెప్తున్నారు. A year from now, a year from now అని ఎందుకంటున్నారు చెప్పండి universe? Gratitude, gratitude. You are good enough. ఇక్కడ నుంచి మీరు 1 ఇయర్ వరకు వెయిటింగ్ చేస్తే మీ మంచితనం ఏంటో వాళ్ళకి అర్థమయ్యి వాళ్ళు వస్తారు అని చెప్తున్నారు. Forgiveness universe, gratitude, gratitude, forgiveness. Don't let your past hold you back. మీరు వెనకటికి వెళ్ళి జరిగిన గతాన్ని తవ్వకుండా క్షమాగుణంతో ఉండండి అనుకొని చెప్తున్నారు. Choose a new direction universe, gratitude, gratitude. Choose a new direction. Look at the bigger picture.
Look at the bigger picture అని అన్నారు. అంటే ఒక మంచి మీ లైఫ్ అనేది చాలా బాగుంటుంది, చూడడానికి ఒక మంచి సినిమాలా ఉంటుంది, కొత్త వేలో ఆలోచించండి మీ పర్సన్ విషయంలో అని అంటున్నారు. రీకన్సిడర్, హోల్డ్ your vision. మీరు చూసే చెడు విధానాన్ని ఆపండి, దాన్ని తగ్గించండి, మీరు ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించొద్దు అని చెప్తున్నారు యూనివర్స్. ఇంకా వీటికి clarification cards. Universe gratitude gratitude gratitude. Universe gratitude gratitude gratitude. Moonology తర్వాత tarot clarification card. Within the next few months clarification in tarot. Within the next few months clarification in the tarot. అంటే ప్రజెంట్ వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో గొడవలు అవుతున్నాయి, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉన్నాయి, కాంపిటీషన్ ఎక్కువగా ఉంది. వర్క్లో అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళు ఉండే సిచ్యువేషన్ అవ్వచ్చు, ఎక్కడైనా సరే అవుతున్నాయి. అందుకే కొన్ని నెలలు ఆగండి అని చెప్తున్నారు. నెక్స్ట్ వెయిట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. వెయిట్ అని ఎందుకన్నారు? మీరు వెయిట్ చేస్తే మీతో కొత్తగా ఆలోచించుకుంటూ మీతో న్యూ బిగినింగ్ చేస్తారు, అందుకే వెయిట్ అని చెప్తున్నారు. ప్యాషనేట్గా వస్తారు. రిమైన్ పాజిటివ్ అని ఎందుకన్నారు universe? Gratitude gratitude gratitude. Remain positive. వాళ్ళైతే ప్రజెంట్ వాళ్ళు వర్క్ బర్డెన్లో ఉన్నారండి. మీ గురించి చాలా కష్టపడుతున్నారు, మీ దగ్గరికి రావాలి అనే ఆలోచిస్తున్నారు. మీతో రిలేషన్ స్ట్రాంగ్గా ఉండాలి, బర్డెన్ సరే మీ రిలేషన్ని విడిచిపెట్టుకోలేరు, అందుకే పాజిటివ్గా ఆలోచించండి మీరు అని ఏంజల్స్ చెప్తాను. Universe gratitude gratitude gratitude. Ask for help from mothers అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. Gratitude gratitude.
మీరు ఎమోషనల్‌గా బ్యాలెన్స్ అవ్వడానికైనా, లేదు అంటే ఏంటంటే కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కోవడానికన్నా, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికైనా, బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు ఇంకెవరికైనా అడగండి. అదర్స్‌కి హెల్ప్ అడగండి. దేవుడి మీద భారమైనా విడిచిపెట్టండి. లేదు అంటే tarot readings, candle wax readings ఉంటే మీకు కావాలి అంటే చూపించుకోండి అనుకోని ఏంజల్స్ గైడెన్స్ ఇస్తున్నారు. You are ready. You are ready. Present వాళ్ళైతే చాలా కామ్‌గా ఉంటున్నారు. మీ మీద నర్చరింగ్, కేరింగ్ అన్నీ ఉన్నాయి. ఎమోషనల్లీ కూడా వాళ్ళు స్టేబుల్‌గా ఉంటున్నారు. కానీ మీరు నెగెటివ్ థాట్ పెట్టుకోకుండా వాళ్ళ గురించి పాజిటివ్‌గా ఉంటూ మీరు రెడీగా ఉండండి అని ఏంజల్స్ చెప్తున్నాయి. Listen to your intuition. Listen to your intuition. Listen to your intuition. Me intuition ఏం చెప్తే అది వినమని అన్నారు కదా! దీని క్లారిఫికేషన్. ఎస్. మీరు ఓవర్‌గా థింక్ చేస్తూ మీరు ఎక్కువగా థింక్ చేస్తున్నారు. వాటిని నెగెటివ్ థాట్స్ నుంచి మీరు బయటపడండి. వాటిని ఎక్కువగా థింక్ చెయ్యొద్దు. పాజిటివ్‌లోకి మారండి అని చెప్తున్నారు. A year from now, a year from now. Universe gratitude, gratitude a year from now అని ఎందుకన్నారు? నెగెటివ్ థాట్స్ మీరు ఎక్కువగా ఉండడం వలన 1 ఇయర్ పడుతుంది. సో, ఆ 1 ఇయర్ అయిన తర్వాత మాత్రమే మీకు న్యూ బిగినింగ్ అండ్ రీయూనియన్ అవుతుంది అనుకొని చెప్తున్నారు. మీరు నెగెటివ్ థాట్స్‌ని పక్కన పెట్టి పాజిటివ్‌గా ఉంటే మీకు వేగంగా రీయూనియన్ అవుతుంది. Forgiveness, forgiveness clarification card. మీరు క్షమాగుణం ఉండాలి. హెల్పింగ్ చేస్తూ ఉండాలి అనుకొని చెప్తూ మీకు చెప్తున్నారు. దానికే క్షమాగుణం అంటూ ఉంటే మీకంటూ మీ పర్సన్ మీ దగ్గరికి వేగంగా వస్తారు అని చెప్తున్నారు. Choose a new direction, choose a new direction, choose a new direction.
జై Shriram.
Choose a new direction అంటే ఫ్యామిలీ కోసం, కెరియర్ కోసం మీకు మేబీ ఇందులో కొంతమంది మ్యారీడ్ పీపుల్ ఉన్నారు. మ్యారీడ్ పీపుల్స్ అయితే ఉన్నారు. ఈ మ్యారీడ్ పీపుల్స్ ఫ్యామిలీస్తో ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో కూడా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కెరియర్ కోసం, ఫ్యామిలీ కోసం ఎక్కువగా కేర్ తీసుకుంటున్నారు అని చెప్తున్నారు. Reconsider, reconsider. Universe gratitude, gratitude, reconsider. Clarification card. Reconsider, reconsider చెయ్యండి. మీరు మళ్ళీ వెనక్కి వెనుతిరిగి ఒకసారి ఆలోచించండి. వాళ్ళ వల్ల మీకు ఇబ్బందులు ఉన్నాయా లేవా, అసలు చిన్న దాని గురించి ఎందుకు వీడిపోవడం, వదులుకోవడం, ఇలా ఆలోచించుకుంటూ వెళ్ళండి. రీసెర్చ్ చేసి న్యూ బిగినింగ్ చెయ్యండి మీ లైఫ్ని మీ పర్సన్తో అని చెప్తున్నారు. వెనుదిరిగి చూస్తే మీకేంటేంటి మీ ఇప్పటి వరకు ఉండే ఆలోచనలు, అసలు వాళ్ళు ఎందుకు బ్లాక్ చేశారు, మా ఇద్దరు మీ మధ్యలో గొడవలు అయ్యిందా ఏంటి, అవన్నీ కూడా మీరు ఆలోచించి ముందుకి స్టెప్ వేయండి అని చెప్తున్నారు.